జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరున మీ సీఎం మీడియా అనే ఛానల్లో రామాయణంలో చిక్కుముడులు అని ఒక కార్యక్రమం జరిగింది. దానికి కిరణ్ గారు అటెండ్ అయ్యారు. అయితే నేను అది పూర్తిగా చూడలేదు. నేను చూసేటప్పటికే కిరణ్ గారి ప్రజెంటేషన్ అంతా అయిపోయింది. అయితే ఆ ఛానల్లో ఆసక్తికరంగా ఈగల్ అని ఒక గొర్రెగారు ఉన్నారు. కానీ వారు గొర్రె అని చెప్పుకోరు, ఎందుకంటే సిగ్గు కావాలి. వారు ఆది నుంచి అబద్ధీకులు కదా కిరస్తాని మేళం అంతా, అందుకనో ఏమో కారణం ఏంటో నాకు తెలీదు. గొర్రెని అందరికీ తెలిసిపోతుంది, కానీ ఆవిడ మాత్రం చెప్పుకోరనమాట. ఆవిడ కిరణ్ గారిని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్లో కొన్ని ప్రశ్నలు వేసి వచ్చారు. వారికి మరి గొర్రెగారు కాబట్టి ప్రత్యేక అతిథి మర్యాదలు ఉంటాయి, ప్రత్యేక గౌరవం ఉంటుంది. వారేం మాట్లాడినా స్వీకరిస్తారు, వారు ఎంతసేపు అయినా ప్యానల్లో ఉంచుతారు, వారు ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా జరుగుతూ ఉంటుంది. భారతి అని ఆవిడొచ్చి ఎందుకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, మాకెందుకు ఇవ్వలేదు అవకాశం అని ఆవిడ అడిగితే ఆ ప్రశ్నకి తట్టుకోలేక పాపం అక్కడున్న మోడరేటర్ గారు వెంటనే ప్యానల్లోంచి తీసేశారు భారతి గారిని. అట్లా ఉంటుంది, ఎందుకంటే అది కిరస్తాని మీడియా, మనకి తెలిసిందే కదా. అయితే ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, ఆ గొర్రెగారు వేసిన ప్రశ్నకి నేను ఒక ప్రశ్న ఆవిడని వేస్తే ఆవిడ నాకు తెలియదు దాని గురించి అని చాలా అమాయకంగా చెప్పారు. కానీ మనం వదిలిపెట్టాం కదా, వీడియో ముఖంగా ఇంకొకసారి జ్ఞాన నేత్రాలు తెరిపిస్తూ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతాం అనమాట. ఈ అడ్డగాడిద కామెంట్ చూడండి, ఈ గొర్రెగాడిది నీలం సుందర్ అంట. సునీల్ కుమార్ను అంటే శ్రీనిఘాసాకి కాలినట్లుందిట. నాకు కాదురా కాలింది గొర్రె, మీ కిరస్తాని మీడియా ఉంది కదా దానికి కాలింది. అక్కడ కూర్చున్న మోడరేటర్ గారు పెనం మీద కూర్చున్నట్టు కూర్చున్నారు, కాలుతున్నది వాళ్ళకి. సునీల్ గారు చెప్పే నిజాలు తట్టుకోలేక. అర్థమైందా? గొర్రెవు కదా, నీకు అర్థం కాదులే. విడిది ఇంకో కామెంట్ చూడండి, గొర్రెని మనం ఊరికే అంటామా, Srinighasa రోజు దొంగతనంగా చూస్తున్నట్లుంది ఇట. అరే గొర్రెగా, ఆ కిరస్తాని మీడియాలో వీడియోలు పబ్లికే కదరా, వాటిని దొంగతనంగా ఎలా చూస్తారు? వాళ్లే ఇంకా జడిసి గడగడ గడగడగడగడ యెహోవా కొణికినట్టు వణుకుతూ మమ్మల్ని బ్లాక్ చేస్తారు కాబట్టి మా కామెంట్లు కనపడవు అక్కడ. వెళ్ళి మీ కిరస్తాని మీడియాని అడుగు, వాళ్ళ కామెంట్లు ఎందుకు కనపడట్లేదు అడ్డగడిదని. గొర్రెవు కదా అంతేలే, నీ బుర్ర ఆ బెత్తడి తోకలో ఉంటుంది, ఏం చేస్తాం. అవును, ఇంతకీ ఈ గొర్రెకి నేను చాలా రోజుల క్రితమే బాప్తిస్మము ఇచ్చేసానని అనుమానం వచ్చి వెళ్ళి చెక్ చేశాను ఎవరెవరికి బాప్తిస్మము ఇచ్చాను. చూడండి, అక్కడ అనుకోకుండా ఇంకో ఐడి కనిపించింది, థింకర్ గారి ఐడి కనిపించింది.
ఆ గొర్రె కూడా వచ్చేసిందనమాట మేత మేయడానికి. వచ్చి తొందరగా బాప్తిస్మం పుచ్చుకుని వెళ్ళిపోయినట్టుంది. ఏం వాగిందో మరి నాకైతే జ్ఞాపకం లేదు. సర్వలోక పాప పరిహారార్థమై బలి అయిన ఆ గొర్రెపిల్ల రక్తమున కడుగబడి కడు విశ్వాసము గలవాడై తన హృదయ పీఠముపై ప్రభువును అస్సీనునిగా చేసుకున్న ఈ గొర్రెకు పరలోకపు రాజ్యమందలి నిత్య జీవపు ఓటలో పాలిభాగము పొందు నిమిత్తము మహాఘనమును పరిశుద్ధమునునైన బాప్తిస్మమును ఇచ్చియున్నాను. లోకపు పోకడలను విడనాడి ప్రభువా నిన్ను గుండె నిండా నింపుకొనిన ఈ ఆత్మను దైవచిత్తానుసారముగా సజీవ యాగముగా సమర్పించుటకై ఈ సంస్కారము నా ద్వారా నెరవేర్చబడి ఉన్నది. Amen, amen, amen. చిత్తు కిరస్తాని ఛానల్స్ చూసి చూసి, వాళ్ళ వీడియోలు చూసి చూసి ఒకటి రెండు చాప్టర్లు అబద్ధపు ఎడారి పుస్తకాన్ని చదివితే భ్రష్టు పట్టిన గొర్రెలు తెలుగు ఇంతలా వంట పట్టేస్తుందా? చిత్తు తెలుగులో చెప్తా. వేధవాగుడు వాగిన ఈ గొర్రెలకు బాప్తిజమము ఇచ్చి బ్లాక్ చేసి తరిమి కొట్టా. సరే, ఇంకా విషయంలోకి వచ్చేద్దాం.
కిరణ్ గారిని మీరు ఏమైనా ప్రశ్న ఉంటే ఈ రోజు వారు ఇచ్చిన ప్రజెంటేషన్ అడగండి. ఒకవేళ మీరు కిరణ్ గారికి ఇష్టమైతే ఈరోజు స్పీక్ ఇచ్చారు.
కిరస్తానీ మీడియాలో చూసారా, కేవలం ఈ ఆప్షన్ కిరస్తానీ మేళానికే ఉంటుందన్నమాట, హిందువులకు ఉండదు. టాపిక్ మీదే ప్రశ్న అడగాలి, అది కూడా వారికి నచ్చినట్టుగా అడగాలి, లేకపోతే తోసేస్తారు బయటికి.
అదే ఆ, ఇప్పుడు ఆ, వేరే నేను విన్నాను, ఇది కూడా నేను విన్నాను, కింగ్స్ కి పుట్టకపోతే పిల్లలు వాళ్ళు బ్రాహ్మణులతో పిల్లల్ని కనొచ్చు అనే చాయిస్ కూడా ఉంది అని.
ఏమ్మా సొంతంగా చదువుకోవడం రాదా? ఏలి ముద్ర ఏంటి? రామాయణాన్ని వాల్మీకి మహర్షి అన్ని వివరాలు పొందుపరిచి చక్కగా అందించారే, చదివితే అందరికీ అర్థమయ్యేలాగా. బైబిల్ అయితే తాగుబోతులు రాసినట్టు తలాతోక ఉండదు. కానీ
కింగ్స్ కి పుట్టకపోతే పిల్లలు వాళ్ళు బ్రాహ్మణులతో పిల్లల్ని కనొచ్చు అనే చాయిస్ కూడా ఉంది అని. అది ఎంతవరకు రైట్?
అది నాకు తెలిసి ద్వాపరయుగంలో నియోగ పద్ధతిలో ఉందండి.
అంటే ఇక్కడ లేదంటారా?
ఇక్కడైతే లేదు.
ఎందుకంటే
ఇక్కడ ఇక్కడ అలా జరగలేదు. ఆ, కాదు, ఇక్కడ అలా జరగలేదు అసలు.
ఈ గొర్రె ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తుందో చూడండి. ఆ ఓకడ, ఆకో, అరగుండు వీళ్ళందరూ వదిలిన అశుద్ధాల వాసనలు వీళ్ళు బాగా పీల్చినట్టున్నారు. ఋష్యశృంగుడిని మనసులో పెట్టుకుని వాగుతోంది.
ఒక నిమిషం, పాయసం ద్వారా పిల్లలు పుట్టారు అంటే
పాయసం ద్వారా పిల్లలు పుట్టారు అంటే యేసు ద్వారా విసర్జన క్రియలు చేస్తారే మీరు బాత్రూంలో, అవి కాదమ్మా.
when there is an egg and a sperm, fertility happens, embryo and the developmental stages, finally fetus, uh, uh, infant comes out.
um, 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 um.
Okay, so
ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మనం ముందు ముందు అడగబోయే రెండు ప్రశ్నలకి ఇదే బేస్, పునాది.
దీని గురించి నాకు డౌట్. వాళ్ళు మేబీ ఈ కాంటెక్స్ట్ లో రాసారేమో, పాయసం ద్వారా పుట్టారు కాబట్టి, సో మా పూజ చేసింది బ్రాహ్మణుడే కాబట్టి కింగ్స్ కింగ్స్ కి పిల్లలు పుట్టకపోతే బ్రాహ్మణుల ద్వారా కూడా
అలా అయితే అక్కడ రాస- అదే, అలా అయితే అక్కడ రాసి ఉండేవాళ్ళు వాల్మీకి గారు రాసిండాడు, కానీ రాయలేదు అక్కడ.
ఇక్కడ ఆహ్, దశరథుడి ద్వారా కూడా అని రాయలేదు కదండీ. పాయసం ద్వారా అని రాసారు.
భలేవాళ్ళు మొత్తం. చెప్పండి చెప్పండి.
One second. ఆ! సీతాదేవి కూడా హ్మ్, ఆయనకు పుట్టలేదు కదా!
సీతాదేవి అసలు ఎవరికి పుట్టలేదండి.
ఆ! అయినా హి క్లెయిమ్డ్ కదా! She is my daughter అని. That doesn't mean ah, he gave he gave birth కదా!
ఆ పిలిచారు కాబట్టి.
లైక్‌వైస్ ఇది కూడా అంతే కదా! రాముడు కూడా అంతే కదా!
కాదు కాదు, అదే చెప్తున్నా. అలాగైతే ఇప్పుడు అయోధ్య ఒక్క నిమిషం ఒక్క నిమిషం
పెంచి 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 విద్యా బుద్ధులు వన్ సెకండ్ విద్యా బుద్ధులు నేర్పించి మంచి చెడులు నేర్పించారు కాబట్టి ఫాదర్ అయ్యి ఉండొచ్చు కదా!
చెప్పండి చెప్పండి. కాదండి, అందుకే చెప్తున్నా.
వీళ్ళని అడ్డగాడిదలు గొర్రెలు అండంలో తప్పేమీ లేదు. వాల్మీకి రామాయణంలో మహర్షి ఉన్నది ఉన్నట్టు జరిగినది జరిగినట్టు రాశారు. మా అందరికీ శ్రీరాముల వారి జననము, సీతమ్మ వారి జననం మీద ఎటువంటి సందేహాలు లేవు. మేము చదువుకున్నాము, మేము మీలాగా నిశానీలం కాదు. మామూలు నిశానీలా లేదు ఈవిడ గారు. పన్నెండు వందల క్వశ్చన్ల గౌరవ డాక్టరేట్ లాగే ఉంది. రామాయణం చదివినా మీకు అర్థం కాదులే, ఎందుకంటే దౌర్భాగ్యపు బ్యాప్టిజం పుచ్చుకోగానే జ్ఞాన సరస్వతి వదిలేస్తుందిగా మిమ్మల్ని. ఎందుకంటే గుడారాలు కూడికల ఆలోచనలతోనే ఉంటారు కదా ఎల్లప్పుడూ. అవే వస్తాయి, అవే కనిపిస్తాయి అన్ని చోట్ల. కరువు కాటకాలు వచ్చి వర్షాలు పడకపోతే ఋష్యశృంగ మహర్షిని తలుచుకుని వ్యాసపీఠం మీద రామాయణం పెట్టి శ్రద్ధాభక్తులతో చదివితే వర్షాలు కురుస్తాయి. అంతటి మహర్షి ఆయన మనసులో నీచపు ఆలోచనలు పెట్టుకుని వచ్చి అడుగుతోంది.
ఎ- ఎన్ని మంత్స్ లో పుట్టారండి? ఆ, ఎన్ని మంత్స్ లో పుట్టారండి?
With in one year with in one year
Gestational period ఎంతండి హ్యూమన్స్ కి? జెస్టేషనల్ పీరియడ్ ఎంతండి హ్యూమన్స్ కి? జెస్టేషనల్ పీరియడ్ ఎంతండి హ్యూమన్స్ కి?
ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి, మనకి ప్రశ్నలు వేయడం చేత కాదనుకుంటోంది పాప.
పుడతాను అన్నారు కానీ అంటే వాళ్ళ వంశంలో పుడతాను అన్నారేమో కానీ ఎగ్జాక్ట్ గా అని లేదు కదా.
కాదండి, కాదు కాదు,
ఎంత వివరించినా కానీ గుడారాల కూడికల ఆలోచనలు ఇలాగే ఉంటాయన్నమాట. వాటి నుంచి బయటికి రారు, ఒప్పుకోరు, ఒప్పుకోలేరు. ఎందుకంటే గొర్రెలు.
సీత ఎలా పుట్టారంటే fully grown human, like ploughing చేసేప్పుడు అదే ఎలా హౌ
ఫుల్లీ గ్రౌండ్ వచ్చారండి.
ఈ డైలాగులు బాగున్నాయి, మనం వాడేసుకుందాం. అదే ఎలా హౌ. ఈ గొర్రెని ఇలా ఎంతసేపు అయినా ఎంగేజ్ చేస్తారు ఆ కిరస్తాని మీడియా వాళ్ళు. ఇదే లైవ్లో భారతి గారు వచ్చి నాకు సమయం ఇవ్వండి, మ్యూట్లో పెట్టకండి, ఆవిడకి ఇచ్చారు కదా అంటే తట్టుకోలేక తీసేశారు.
అదే సీత గురించి చెప్పాలండి.
ఏం చెప్పమంటారు?
ఫుల్లీ గ్రోన్ ఎలా పుట్టారు అని.
అనుమానం లేదు, వేలుముద్రే.
సో సతీ స్టార్ట్ అయింది ఈవెంట్ నుంచేనా?
కాదండి, అది సతి కాదు, ఎందుకంటే ఆవిడకి భర్త లేదు అక్కడ.
హిందువులారా గమనించండి, వీళ్ళ బుర్రల్లో వైరస్ ఎంత బాగా ముదిరిపోయి పట్టేసి ఉంటుందో నర నరాన. టాపిక్కి సంబంధం లేని ఇంత అసంబద్ధమైన వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడుతుంటే మోడరేటర్ ఏం పీకుతున్నాడు? గోల్డ్ కొరుక్కుంటున్నాడు అక్కడ. అంతేగా అంతేగా. నిత్యం ఆ కిరస్థానీ ఛానల్లో జరిగేదే ఈ కిరస్థానీ మేళాన్ని చాలాసేపు ఎంగేజ్ చేసి హిందువులు ఎవరైనా వచ్చి ప్రశ్నిస్తుంటే వాళ్ళని మ్యూట్ చేసి లైవ్లోంచి తీసేశారు. అది కొత్తగా మనం ఏం చెప్పుకోక్కర్లేదు, మనకు అందరికీ తెలిసిందే. అయితే ఈ ఈగిల్ గారిని నేను చాట్లో ఒక రెండు ప్రశ్నలు వేశా. ఎందుకంటే రాముల వారి మీద సీతమ్మ వారి మీద అసంబద్ధ ప్రలాపనలు పేలినప్పుడు మనం కూడా అడగాలి కదా. అడిగాను. ఏం అడిగాను? ఈవిడ గారు రాముల వారి జననం గురించి, సీతమ్మ వారి జననం గురించి, ఎగ్ గురించి, స్పెర్మ్ గురించి, బేబీ గ్రోత్ అయ్యే సమయం గురించి మాట్లాడేస్తుంటే నేనేం అడిగానంటే, ఆదాము ఎలా పుట్టాడండి ఈగల్ గారు, అవ్వ ఎలా వచ్చేసిందండి, మరి ఈ ఎగ్గులు స్పెర్ములు అవసరం లేకుండా గర్భంలో పెరిగే అవసరం లేకుండా వీళ్ళిద్దరూ ఎలా పుట్టేశారండి అని అడిగా.
When there is an egg and a sperm, fertility happens, embryo and the developmental stages, finally fetus, uh, uh, infant comes out. Okay.
మీరు అడిగే ఆదాం గురించి నాకు తెలీదు, ఎగ్జాక్ట్గా సీతలాగే పుట్టారనుకుంటా అని వెటకారం చేసి, మళ్ళీ మీరు ఎవరి గురించి అడుగుతున్నారో నాకు తెలీదు, నాకు తెలిసినప్పుడు మీకు ఆన్సర్ చెప్తాను అని రెండు కామెంట్లు పెట్టింది ఆవిడ. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఏం పర్వాలేదండి ఈగల్ గారు, మీకు తెలియాల్సిన అవసరం లేదు, కానీ ఇప్పుడు తెలుసుకోవచ్చు, చాలా సమయం ఉంది కదా. ఇప్పుడు మమ్మల్ని అంటే ఆ కిరస్తాని ఛానల్లో రానివ్వరు, లైవ్లోకి వస్తే గొంతు నక్కి మ్యూట్లో పెట్టి బయటకు తోసేస్తారు. కాబట్టి మీకంటే ప్రత్యేక స్థానము గౌరవం ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అడుగుతాము, మీరు వెళ్ళి మా తరపున అడిగి మాకు సమాధానం చెప్పండి. మీరు వేలిముద్రగాళ్ళు కాకపోతే మీరు కూడా చదువుకోవచ్చు. సజీవవాహిని దగ్గర నుంచి చాలా వర్షన్స్ అన్ని భాషల్లోనూ బైబిల్ దొరుకుతూనే ఉంది ఆన్లైన్లో. ఆదికాండము బైబిల్ తీసి ఆదికాండము రెండో చాప్టర్లో ఏడవ వాక్యం దగ్గరికి వెళ్తే, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనూట. మరిక్కడ మట్టి పిసికేసి ముక్కులో ఊదేశట. మరి అది ఎలా సాధ్యమో మీరన్నట్టుగా
Gestational period ఎంతండి హ్యూమన్స్ కి? జెస్టేషనల్ పీరియడ్ ఎంతండి హ్యూమన్స్ కి? జెస్టేషనల్ పీరియడ్ ఎంతండి హ్యూమన్స్ కి?
అది కూడా కరెక్టే కదండి. గర్భంలో పెరగకుండా స్పెర్మ్ ఎగ్గు లేకుండా అది ఎలా సాధ్యమో మీరు కొంచెం కనుక్కొని చెప్తారా? అదే చాప్టర్లో ఇరవై ఒకటో వాక్యం దగ్గరకు వచ్చేస్తే, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగుజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసి ఆ ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చాట. ఇది ఎలా సాధ్యమో? మట్టిని పిసికి మనిషిని చేసి ముక్కులో గాలుది సృష్టించే ఎస్టాబ్లిష్డ్ ప్రాసెస్ ఉండగా అన్ని నాలుగు పీకి పడుకోబెట్టి ఆడి ఎముక ఎరక్కొట్టి దాన్ని కప్పెట్టి ఈ కొత్త వింత ప్రక్రియ ఎందుకు? మళ్ళీ ఈ రెండు ప్రక్రియలు ఇంకెక్కడా ఎందుకు కనపడవు? శాతానును ఏ ప్రక్రియలో తయారు చేశాడు యెహోవా? అది బైబిల్లో ఎక్కడుంది? ఊహించనలవి కాని ఆ వింత ప్రక్రియ గురించి తెలుసుకోవాలని ఉత్సుకతతో ఉన్న అడిగి జవాబు చెప్పించండి. ఫుల్లీ గ్రోన్ స్త్రీ ఎముక నుంచి ఎలా వచ్చేసిందో కొంచెం వివరిస్తారా? ఎట్లాగంటే మీరు అడిగారు చూసారా, ముద్దు ముద్దుగా అవ్వ ఎలా వచ్చింది ఆదాము నుంచి అంటే
అదే ఎలా హౌ అదే ఎలా హౌ అదే ఎలా హౌ.
కాస్త మా తరపున కనుక్కుని చెప్పండి. సృష్టికర్త అయిన దేవుడికి సమస్తము సాధ్యమే లాంటి సొల్లు మాటలు కాకుండా కాస్త కనుక్కుని సైన్స్ ప్రకారం చెప్పండి. మీ ప్యానల్లో ఉన్న పాస్టర్లని మా తరపున మీరు కొంచెం వాళ్ళని అడిగి జవాబు చెప్పిస్తారా? అలాగే ఇంకొక ప్రశ్న ఉంది, యేసు గురించి కూడా అడగాలి. దానికి వెళ్లే ముందు ఎందుకు ఈ ప్రశ్నలు మిమ్మల్ని అడగమని అభ్యర్థిస్తున్నానంటే, అక్కడ ఆ ఛానల్లో ఉన్నారు కదా, పన్నెండు వందల ప్రశ్నలకు జవాబులు రాసేసి అసైన్మెంట్ల మీద అసైన్మెంట్లు చేసేసి గౌరవ డాక్టరేట్తో అపాలజిస్టు, పగటిపూటేమో పీర్ రివ్యూయర్గా పనిచేసేస్తూ రాత్రులు పాస్టర్గా పనిచేసేస్తున్న ఇంకొక డాక్టరు, ఇంకొక పిహెచ్డి చేస్తున్న డాక్టరు, తర్వాత పిహెచ్డి అందుకోవడానికి రెడీగా ఉన్నవాళ్ళు, ఎప్పటి నుంచో పాస్టర్లుగా ఉండి బైబిల్ని నవిలేసేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా ఆ ఛానల్లో. కాస్త మేము అడిగిన ప్రశ్నలకి మా తరపున మీరు అడిగి జవాబులు చెప్పిస్తారా? ఇప్పుడు ఏసు దగ్గరకు వద్దాం. బైబిల్లో మత్తయి ఒకటి పద్దెనిమిది దగ్గరకు వచ్చేస్తే, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇది ఎలా సాధ్యం? ఇప్పుడు మట్టిని పిసుకో మరియ ఎముక పీకో ఎందుకు చేయలేదు? ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ వింత ప్రక్రియలు మర్చిపోయాడా యెహోవా? మరియ గారి దగ్గర ఎగ్గు ఉంది. ఇప్పుడు హోలీ ఘోస్ట్ పవిత్ర పిశాచి స్పెర్మ్ ఎలా వచ్చింది? యేసు అటెట పుట్టేశాడు? ఇది మూడో ప్రశ్న అన్నమాట. పిశాచి ముందు పవిత్రం పెట్టేస్తే పిశాచం పవిత్రం ఎలా అయిపోతుంది? అట్టెట్ట అయిపోతుంది? ఇప్పుడు ఈ తెల్ల గొర్రె ఇల్లు అమ్ముకుంటున్నాడు. ఈ ఇంట్లో వాడు ప్రతిరోజు యేసు ద్వారా విసర్జిస్తున్నాడు. దాన్ని మలం అంటారు. అది దుర్గంధం. ఆ మలం ముందు సుగంధం అని పదం చేర్చేస్తే సుగంధమలం అయిపోదు కదా, అది దుర్గంధమే. అట్టా పిశాచం పవిత్రం ఎలా అయిపోతుంది? పవిత్ర పిశాచి అంటే ఒకటి, ఆదాము మట్టి నుంచి ఎలా పుట్టాడు? ముక్కులో ఊదేస్తే. రెండు, పక్కటెముక నుంచి అవ్వ ఎలా వచ్చేసింది? మూడు, ఈ పవిత్ర పిశాచి మేరీ, యోసేపు, స్పెర్ము, ఎగ్గు. ఇది పెద్ద క్వశ్చన్ మార్క్లా ఉంది. కాస్త మా తరపున మీరు అడిగి జవాబులు చెప్తారా? నా కొడుకు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. వాడికి రామాయణం చెప్తూ సుందరకాండ చెప్తుంటే వాడు ఒక ప్రశ్న వేశాడు. అమ్మ, హనుమంతుడు సముద్రాన్ని దాటగలిగినంత శక్తి గలవాడు కదా, సీతమ్మ వారిని చూసి కేవలం చూశాను సీతమ్మ వారిని అని మెసేజ్ మాత్రమే ఎందుకు చెప్పాడు శ్రీరాముల వారికి? ఆయన సీతమ్మ వారిని లంక నుంచి తనతో పాటు శ్రీరాముల వారి దగ్గరికి ఎందుకు తీసుకుని వెళ్ళిపోలేదు?
అని అడిగాడు. ముచ్చటేసింది ఆ ప్రశ్న విని. అలాగా శ్రద్ధగా విని జిజ్ఞాసతో అడిగితే జవాబు చెప్పాలనిపిస్తుంది, ముచ్చటేస్తుంది. అంతేగాని రాముడికి తోక ఉందని ఫిక్స్ అయిపోయి రామాయణం అక్కడ ఇక్కడ వినేసి రామునితో కపివరుండిట్లనియే అని చదవాల్సింది రాముని తోక కపివరుండిట్లనియే అంటూ వచ్చి రాముని తోక ఎన్ని యోజనాలు పొడవుంది అని అడిగితే చెప్పు తీసుకుని బైబిల్ చదువుతాం అన్నమాట. కార్యక్రమానికి ఏదో ఒక పేరు పెట్టడం, రామాయణం మీద, భారతం మీద, సనాతన హిందూ గ్రంథాల మీద ఈ కిరస్తాని మేళాన్ని పోగు చేసి బురద జల్లిస్తూ ఉండడం. మాకు ప్రశ్నలు అడగడం రాదనుకున్నారా ఏంటి? బైబిల్ అన్న మాట రాగానే పెనమించి ఆవగింజ పేలి పొయ్యిలో పడిపోయినట్టు పడిపోతూ ఉంటారు. చెప్పండి మా ప్రశ్నలకు కూడా జవాబులు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. ఈవిడ గారికి కూడా ఆ ఆవు వ్యసంగాడు అలవాటు ఒకటి ఉంది. ఏంటో తెలుసా అది? మ్యాటరండి మ్యాటరండి అని చెప్పడం. మిత్రులారా, అదే విషయం. పెండింగ్లో చేయాల్సిన వీడియో లిస్ట్ చాలా ఉంది. కాకపోతే రాముల వారి జననం గురించి, సీతమ్మ వారి జననం గురించి ఈవిడ అడిగిన ప్రశ్నలకి నాకు కూడా ప్రశ్నలు వచ్చాయి. తప్పేం కాదు కదండి అడగడం. మన గ్రంథాల మీద ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు, శతాబ్దాల కొద్దీ వక్రీకరిస్తూనే ఉన్నారు, పండితులు ఎప్పటి నుంచో జవాబులు చెప్తూనే ఉన్నారు. అయినా కానీ వారు పదే పదే ఇటువంటి ప్రశ్నలనే తీసుకుని వచ్చి ఎద్దేవా చేస్తూ ఉంటారు. కానీ బైబిల్ మీద మాత్రం మనం ఈ మధ్యనే ప్రశ్నించడం మొదలెట్టాము. ఎవరు కూడా సరైన సమాధానాలు చెప్పట్లేదు. సరైన సమాధానాలు చెప్పే వరకు మనం అడుగుతూనే ఉంటాము. మీరేమంటారు? మీ అభిప్రాయాలని కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.